INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడలో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఏలేశ్వరం మండల జడ్పీటీసీ నీరుకొండ రామకుమారి సత్యనారాయణ పలు అంశాలపై మాట్లాడారు. ముఖ్యంగా రైతులకు ఉపయోగపడే హార్టికల్చర్ కలెక్షన్ సెంటర్ పనులు పూర్తయి సంవత్సరం గడిచినా సంబంధిత అధికారులు నిర్లక్ష్యంతో ఇంకా ప్రారంభం కాలేదని హార్టికల్చర్ కలెక్షన్ సెంటర్ తాలూకు బిల్లు జాప్యంపై కలెక్టర్కు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ షన్మోహన్ బదులిస్తూ ఈ శుక్రవారం లోపు బిల్లు ప్రక్రియ పూర్తి చేస్తామని, ఈ అంశం తమ పరిశీలనలో ఉందని తెలిపారు.
మిమ్మల్ని
మా మండలంలో హార్టికల్చర్ కలెక్షన్ సెంటర్ శాంక్షన్ అయిందండి. అది అప్పుడే తయారయ్యి సంవత్సరం అయిపోయిందండి.
అమ్మ, దానికి ఎంబుక్ చేయించాలి. నేను ఈ ఫ్రైడే కంతా చేయిస్తాను. నేను నాకు ఐడియా ఉంది, పెండింగ్ ఉంది అదేగా.
మీ దగ్గరికి కూడా వచ్చాను సార్ నేను.
నాకు ఐడియా ఉంది. నేను ఈ ఫ్రైడే కంతా నాకు రావాలి. ఫ్రైడే నాకు have to pass it, అర్థమైంది?
నెక్స్ట్ మీరు చెప్పండి, మీరు చెప్పండి.
Otherwise I not let you. Friday రావాలి అమ్మ.
Madam
నేను ఫ్రైడే కంతా క్లోజ్ చేయిస్తాను.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. మీరు చెప్పండి.
గౌరవ జిల్లా పరిషత్
అదేనా బిల్ పెండింగ్ ఉంది అదేనా?
అవునండి, అవునండి.
చైర్మన్ గారికి, 4 జిల్లాల కలెక్టర్ గారికి,
ఫ్రైడే కంతా నేను అప్లోడ్ చేయిస్తాను.
రైతులందరూ కూడా నా దగ్గరికి వచ్చి విన్నవించుకుంటున్నారు.
మా గొర్రెలు మేకలు తప్పకుండా సంరక్షణ
I'm aware అమ్మ, నా దగ్గరే డిలే జరిగింది. నేను ఫ్రైడే క్లోజ్ చేయిస్తాను.
మా కాపర్లకి ఈ వర్షాకాలం.
Okay sir, thank you sir.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.